భయ్యా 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 భయ్యా, మీకోసం అక్కడి నుంచి పరిగెత్తుకు వస్తున్నా.
ఎందుకు?
మీ పర్సు ఆ షాప్ దగ్గర పడేసుకున్నారు.
Thanks భయ్యా, నా కోసం అంత దూరం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చారా? ఏది
మీ పర్సు? నేను ఎందుకు తీసుకొస్తాను? పరాయసం బాగుంటుందని మా గురువు గారు చెప్పారు. మీ పర్సు అక్కడే ఉంది, త్వరగా వెళ్ళి తెచ్చుకోండి, లేదంటే ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతారు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అండి ఎక్కడికి వెళ్తున్నారు? బయటకు వెళ్ళే లెక్కైతే దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళండి, మంచి జరిగిద్ది.
నాకు నమ్మకం లేదు. మన పెళ్ళికి ముందు దేవుడికి దండం పెట్టుకునే వచ్చా, మంచి జరిగిందా?
ఈయన ఎప్పుడు ఇంతే.
స్వీట్ తినండి.
అలాగే.
ఈలోపు కాఫీ తీసుకొస్తాను.
సరే సరే.
బిస్కెట్ నంచుకొని తిందురుగాని.
ఓకే.
ఇలా మేపితే ఇంకెందుకు వెళ్తాడు? అల్లుడు గారు, మీరు వచ్చి 2 నెలలు అయింది, ఇంటికి ఎప్పుడు వెళ్తారు?
అదేంటి అత్తయ్య గారు, మీ అమ్మాయి మా ఇంట్లో అంతకన్నా ఎక్కువ రోజులే ఉందిగా.
అదేంటి, అది దాని అత్తగారి ఇల్లు.
ఇదేంటి, ఇదేమన్నా పరాయిల ఇల్లా? నా అత్తగారి ఇల్లేగా.
మా ఆయన ఎంత చెప్పినా మారట్లేదు స్వామి. రోజు తాగొచ్చి తంతనాడు స్వామి. ఆయన మారే మార్గం చెప్పండి.
నాకు వచ్చే భార్య మా అమ్మ నాన్నల్ని జాగ్రత్తగా చూసుకునేలా దీవించండి స్వామి.
నేను ఎక్కడ పని చేసినా చేతికి రూపాయి రావట్లేదు స్వామి. ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది. ఏం చేయాలో మీరే దారి చూపించండి.
ఎవరినైనా మంచి పంతులు కలండి అయ్యా, తీరిపోద్ది మీ సమస్య.
అరే నిన్ను,
అయ్యో వద్దు వద్దు.
నా సమస్య అయితే పరిష్కారం అయిపోయింది. లోకంలో నమ్మి మోసపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. రేపటి నుంచి ఇదే గెటప్ వేసి డబ్బు సంపాదించుకుందాం.
అయితే రేపు పొద్దున 6ంటికి వచ్చండి, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం కృష్ణకి. హాయ్.
ఆగండి, బ్రెడ్ తీసుకొస్తాను.
3 రోజుల కిందట బాగానే ఉన్నాడు, సడన్గా ఏం జరిగిందబ్బా? ఏం జరిగింది బా? లేదు, ధైర్యంగా చెప్పొచ్చు.
మీ అక్కేంద్ర మొన్న వ్రతం చేసిన దగ్గర నుంచి జన్మ జన్మలకి మీరే నా భర్త కావాలని భయపెడుతుంది.
నువ్వు నీ సరసాలు పా.
సరసం అంటావేంట్రా, అది పెట్టే టార్చర్.
మధ్యలోనే ఆగిపో. పని ఉందిలే బావా, వెళ్ళొత్తా. అక్క వెళ్ళొత్తానే.
నాకు ఇంత చాలా పనుంది. బ్రెడ్ మీద జామ్ వేయాలా అడుగుదామని వచ్చా. ఇప్పుడు ఏమయ్యాలో నాకు ఒక క్లారిటీ వచ్చింది.
అక్క టైం అయింది, వీళ్ళు ఇంకా రాలేదు.
నేను కూడా అదే కంగారు పడుతున్నా.
ఎంత లేట్ అయింది?
పని ఎక్కువ ఉందండి.
ట్రాఫిక్ ఎక్కువ ఉందా ఏంటి?
నువ్వు ఆగు ఆగు, వాటర్ తాగుతారండి.
ఆగండి ఆగండి, ఏంటి ఎంత కంగారు పడుతున్నారు?
ఏమీ లేదండి.
ఏమీ లేని వీళ్ళు ఎంత చేయరు కానీ ముందెళ్ళి మంచిలు తీసుకురండి.
అమ్మయ్య, మన మొగుళ్ళు కాదే.
ఆగే, వీళ్ళకి మన తమ్ముని పంపించా, ఫోన్ చేస్తా.
చెప్పక్క.
అరే బాబాలు వచ్చేసారు, నువ్వు బిర్యానీ తీసుకునిరా.
సరే అక్క.
పక్కింటి సరోజ ఎవరన్నా తీసుకుపోయిందంటండి.
అది మీరేనేమోనని డౌట్ వచ్చి మాకు కొంచెం టెన్షన్ వచ్చింది.
ఇంతకీ మా బామ్మది గాడు ఎక్కడా?
మిమ్మల్ని
మిమ్మల్ని అడగడానికి పంపించాం.
ముందాడు ఎక్కడున్నాడో కనుక్కోండి.
ఫోన్ చేయవే.
The number you are trying to call is currently not.
అక్క స్విచ్ ఆఫ్.
అనుమానించాల్సిన మమ్మల్ని కాదే, మీ తమ్ముణ్ణి. ఎందుకంటే లేపుకెళ్ళిపోయిందే వాడు.
అక్క తమ్ముడు లేపుకెళ్ళిపోయాడంటే.
తమ్ముడు ఎంత పని చేస్తాడు అనుకోలేదే.
అరే గారు, మీకు అసలు గుర్తుందా, పెళ్లి సంబంధం చూసినప్పుడు ఈ అబ్బాయికి ఏ అలవాట్లు లేవు, పేకాట అస్సలు ఆడడం రాదు అని చెప్పారు.
ఇప్పుడు ఏం జరిగింది?
ఏం జరగటం ఏంటండి, ఆస్తి మొత్తం ప్యాకెట్ తగలబెడతాను.
ఎందుకంత ఆవేశపడుతున్నారు? నేను చెప్పిందే కదా జరిగింది. ఇతగాడికి పేకాట ఆడడం బొత్తిగా రాదు. ఏమయ్యా, నీకు పేకాట ఆడడం వచ్చా?
నాకు ప్యాకెట్ ఆడడం అసలు రాదండి.
ఛీ!
దరిద్రాలన్నీ మాకే తగులుతాయి పా.
అన్నట్టు సాయి గారు, చిన్న అమ్మాయికి సంబంధం చూడమన్నారుగా, ఇలాంటి సంబంధమే ఒకటి ఉంది, ఖాయం చేసేయమంటారా?
రే, ఇంకోసారి సంబంధాల గురించి మాట్లాడితే చంపేస్తా.
అమ్మో, అరే తమ్ముడు, అక్కడ ఎవరు దెబ్బలతో పడున్నారా?
దెబ్బలతో పడున్నాడా? పదవి చూద్దాం. ఎవరో కాదక్క, మన బావే.
ఓరి నా మొగుడో, ఏమైందయ్యా నీకు?
బండి మంచి ఏమైనా పడ్డావేంటి బావా, అన్ని దెబ్బలు తగిలాయి.
లేకపోతే ఏ ఆడపిల్ల నేను ఏడిపించావా?
ఊరుకోక, బావకంత సీన్ లేదు. ఏ పంది అనుకున్న కుక్కలు ఎమ్మట పడి ఉంటాయి.
ఏం కాదు, మన కాలనీలో వాళ్ళకి అసలు తెలివే లేదు.
అంత తెలివి లేని పని ఆలయం చేశారు.
వినాయక చవితి వస్తుంది కదా, చందా అడిగా.
చందా అడిగితే కొట్టారా?
ఇంతకీ బొమ్మ ఎక్కడ పెడతానన్నావు?
ఎక్కడో అయితే నేనెందుకు అడుగుతాను రా, మన ఇంట్లో పెట్టుకోవడానికి.
ఇంకొంచెం ఎక్కువ కుమ్మాల్సింది.
అనవసరంగా పని వదిలేసి వచ్చా.
ఏళ్ళకు కూడా బుర్రలేదు.
ఏమండి, ఉప్మా చేయమంటారా?
నీ చేతులతో ఏది చేసినా అమృతంలా ఉంటది. చేయి లక్ష్మి.
ఊరుకో అక్క, బావ ఉప్మా ఏం తింటాడు? బావ కాకరకాయ అంటే ప్రాణం. పచ్చడి చేసినా, పులుసు పెట్టినా, ఫ్రై చేసినా బావకు నోట్లో నీళ్ళు వరతాయి కదు బావా.
బావ కాకరకాయ అంటే నచ్చదురా.
అవును.
మరి నిన్న సమీరాకి ఫేస్బుక్లో కాకరకాయ అంటే ప్రాణం, కాకరకాయ కూర అంటే నోట్లో నీళ్ళు వరతాయి, మీ ఇంటికి ఎప్పుడెప్పుడు భోజనానికి రావాలా అనిపిస్తుంది అన్నావు.
ఆ విషయం నీకెలా తెలుసురా?
అంటే నువ్వు నిజంగానే మెసేజ్ చేసావా? అరే అర్జెంటుగా 5 కేజీలు కాకరకాయలు తీసుకురారా, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి నేను చూస్తాను.
5 కేజీలు ఏంటక్క, 10 కేజీలు తీసుకొస్తా, లేకపోతే ఆఫీసులో నన్ను తిట్టిస్తావా?
ఎలక్ట్రీషియన్ రమ్మన్నా రాలేదా?
ఎవరు రాలేదండి.
ఏంటి బావా, ఏంటి చిరాకు పడిపోతున్నావు?
ఫ్యాన్ తిరగట్లేదురా, బోర్డులో ఏదో ప్రాబ్లం ఉంది.
ఈ మాత్రం దానికి చిరాకు పడుతున్నావా? నేను చేసి పెడతాగా.
యారా నీకొచ్చా?
ఏమనుకుంటున్నా మా తమ్ముడంటే 10th pass ITI.
చూస్తావుగా నా పనితనం.
ఏమంటే గ్యాస్ దానంతలో అదే వెలిగిందండి.
ఒరే నువ్వేం చేయొద్దురా, ప్లీజ్ రా.
ఊరుకో బావా, అన్నిటికీ కంగారు పడతావేంటి? ఇప్పుడు చూడు.
పార్థాయ ప్రతిబోధితా భగవతా.
ఏంటక్క ఇంత అర్జెంటుగా కాల్ చేసి రమ్మన్నావు? చెప్పు, బావేమన్నా అన్నాడా?
నీకు ఇలా అర్థమైందా?
నా బాధ ఎవరికి చెప్పుకోలేకపోతున్నా, ఈయనతో ఏగలేకపోతున్నా, నాకు విడాకులు కావాలరా.
ఏం చేస్తున్నాడక్క? రోజు తాగేసి వస్తున్నాడా? దేని పడుతున్నాడా?
ఆహా,
లేకపోతే కట్నం కోసం ఏమైనా వేధిస్తున్నాడా?
ఈయన వల్ల నా చిన్న చిన్న కోరికలు కూడా తీరట్లేదు.
మా అక్క అడిగిన చిన్న చిన్న కోరికలు కూడా తీర్చలేని స్థితిలో ఉన్నావా?
పూర్తిగా ఎన్నిసావరా.
అసలు ఏం జరిగిందక్క?
పెళ్ళని కాంచి ఈయన మీద అలుగుదామని చూస్తున్నా, అలగకుండానే అన్ని తెచ్చిస్తున్నాడు. అలుగుదామన్న కోరిక ఇంకెప్పుడు రా తీరేది?
పాపం బావ, నిన్న దేవుడే కాపాడాలి.
తమ్ముడు
అరే ఎక్కడన్నా కనబడిందా?
లేదు బావా,
ఏదో ఒక మూల రాసి ఉంది చూడరా.
ఎక్కడా లేదు బావా.
ఏంట్రా మీ బావ పిచ్చర్లో జుట్టు పీక్కుంటున్నాడు?
బావా మీ మ్యారేజ్ సర్టిఫికెట్లో ఎక్స్పైరీ డేట్ ఉందో లేదో చూడమంటున్నాడు. ప్రతి మగవాడి విజయం వెనక ఆడవారు ఉన్నారంటారు, నిజమే అంటావా?
దాంట్లో నిజం ఎక్కడ ఉందిరా? వాజ్పేయి గారు ఉన్నారు, పెళ్ళయిందా? కలాం గారు ఉన్నారు, పెళ్ళయిందా?
కాలా.
మరి అది విషయం.
ఏంట్రా మంచి సీరియస్ గా మాట్లాడుకుంటున్నారు, దేని గురించి?
ఏం లేదక్క, పెళ్లి కాకపోతే కలాం గారు అంత గొప్పవారు రావచ్చని బావ చెప్తున్నాడు.
ఏ పెళ్లి చేసుకుని గొప్ప ఎవరా?
ఎలా అవుతారే నాకు తెలియక అడుగుతున్నా, ఎలా అవుతారు? పెళ్ళైన కాడ నుంచి ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఎప్పుడు వస్తావు, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడమే సరిపోద్ది. ఇంకా గొప్ప వాళ్ళు ఎప్పుడు అవుతారు?
కరెక్టే బాబు, నేనంత ఆలోచించలే.
ఇవన్నీ మామూలే కానీ పద బయటికి వెళ్దాం.
సర్లే కానీ ఇంతకెక్కడికి వెళ్తున్నారు?
నేను చెప్పాగా వీళ్ళు మారరు.
అక్క కళ్ళల్లో పడుతుంది, నిదానంగా దులుపు. ఏంటి బావా అంత కంగారుగా ఉన్నావు, ఏం జరిగింది?
అది పక్కింట్లో పెద్ద గొడవ జరుగుతుందా, వాళ్ళ ఆయన వాళ్ళ ఆవిడని చితక కొట్టేస్తున్నాడు.
ఇంత పెద్ద గొడవ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి ఆపకుండా ఇక్కడికి వచ్చి దాక్కుంటా ఏంటి బావా? పద.
నేను అక్కడికి వెళ్ళినందుకే అంత పెద్ద గొడవ జరుగుతుంది.
అంటే
అరే ఈ విషయం మీ అక్కకి తెలియకూడదురా.
అస్సలు తెలియకూడదా? ఒక్కసారి వెనక్కి చూడు.
ఏంట్రా తిరుగు డల్గా ఉన్నావు?
హెల్త్ బాగాలేదురా.
అంత హెల్త్ బాగానప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా.
డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టరే చెప్పాడు, నీలాంటి బుర్రలేని వాళ్ళతో 10 నిమిషాలు గడిపితే నా రోగం నయం అయిద్దని చెప్పి. అందుకే వచ్చాను.
అరే నువ్వు నవ్వుకుంటున్నావు కదరా.
ఏమన్నా డౌటా?
నిజంగా మీ అక్క దేవతరా. తను వచ్చిన కాడి నుంచి నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఈ ఆనందంలో మనం మందేద్దాం పదా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చిన్న కథ చెప్తా విను. నువ్వు తాగి పొరపాటున పోలీసులు దొరికావనుకో, ఎలా బయటపడచ్చు. పొరపాటున మా అక్క గంటలో పడ్డావు అనుకో, ఇప్పుడు ఆ దేవతను చూసావు, తర్వాత భద్రకాళి చూడాల్సి వస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
తర్వాత భద్రకాళి చూడాల్సి వస్తుంది.
అమ్మో వద్దులే, ఇదే బాగుంది. అమ్మా నీలిమా,
ఆ ఏంటి?
కాసిన మంచినీళ్ళు ఇయ్యమ్మా.
ఆ ఇస్తాలే. ఇంటి పనని చూడాలా మీ పనని చూడాలా? ఎదవ సంత ఎప్పుడు పోతారో ఏంటో.
ఏంటండి మన బతుకులు ఇలా అయిపోయినాయి? గబాల మనం పోతే మన శవాలు తీయడానికి కూడా ఆలోచించేటట్టున్నారండి వీళ్ళు.
మన కర్మలా రాసి పెట్టుంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు లక్ష్మి. లక్ష్మి ఆకలేస్తుంది, ఉప్మా ఏదన్నా చేసి పెట్టమని చెప్పవే కోడలికి.
నీలిమా, మావయ్యకి ఆకలేస్తుందంటమ్మా, కొంచెం ఉప్మా వండి పెట్టమ్మా.
అబ్బో, మీకు తిండి పెట్టడమే ఎక్కువ, మళ్ళీ రుచులు కావాలా? రాత్రి మిగిలిపోయిన చద్దన్నం ఉంది, ఇద్దరు వెళ్ళి తిని చావండి.
ఏంటమ్మా పద్దాకలు నాయనమ్మని తాతయ్యని తిడతా ఉంటావు? రా నాయనమ్మ నేను పెడతా.
ఏంటే నువ్వు పెట్టేది? వాళ్ళు చస్తే రేపు మీ బాబు దగ్గర ఉన్నాయా ఖర్చులకి?
అండి.
ఎవరండి?
ఎలక్షన్ సర్వే కోసం వచ్చామండి.
లోపలికి రండి.
ఇక్కడ నీలిమ గారంటే ఎవరమ్మా?
నేనేనండి.
రవి గారంటే ఎవరమ్మా?
మావారేనండి.
కళా గారంటే ఎవరమ్మా? పుల్లయ్య అంటే ఎవరమ్మా?
అయ్యా నేనేనయ్యా.
చెప్పవేంటమ్మా? లక్ష్మమ్మ అంటే ఎవరమ్మా?
అది నన్ను కట్టుకున్న నా పెళ్ళమయ్యా.
మా మీ ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయమ్మా. మా 5 ఓట్లకి 5 3 15,000 అమ్మా. మీరు తప్పనిసరిగా మా పార్టీగా ఓటేయాలమ్మా.
అయ్యా నా ఓటు డబ్బులు అయ్యా.
సరే అయ్యా, ఇదిగోనమ్మా మీ 3 ఓట్ల డబ్బులు. పెద్దయ్యా ఇదిగో నీ 2 ఓట్ల డబ్బులు. తప్పనిసరిగా మా పార్టీకే ఓటేయాలి. ఉంటానమ్మా.
అమ్మా మేము పోతే మా పాడి ఖర్చులు ఎలా అని ఆలోచిస్తున్నావు కదమ్మా. ఏ మహానుభావుడు పంపించాడు ఈగో అమ్మ.
ఏంటి నువ్వేదో కష్టపడి సంపాదించినట్టు ఇటువు.
భగవంతుడా ఎందుకయ్యా?
రే గొట్టాల మీద కారం చల్లారు, టేస్ట్ కోసం రా.
టేస్టా పాడా, గొట్టాలు తక్కువ ఉన్నాయి, కారం చల్లితే తక్కువ తింటారని.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
టేస్టా పాడా, గొట్టాలు తక్కువ ఉన్నాయి, కారం చల్లితే తక్కువ తింటారని.
ఎప్పుడు చూడు డబ్బులు లేవంటే నువ్వు అసలు లానమేనా? మా ఫ్రెండ్స్ అందరు గోవాకి వెళ్తుంటే నన్ను ఇంట్లో కూర్చోమంటావేంటి?
నా దగ్గర లేవురా, నీకెందుకు అబద్ధం చెప్తా?
డబ్బులు లేనప్పుడు ఆ పర్స్ ఎందుకు? చీ, ఈయన ఒక తండ్రి కొడుకు కోరిక కూడా తీర్చలేపెట్టి.
సేటు గారు ఒక 5,000 ఉంటే సర్దండి.
రే మా నాన్న అడిగాను రా, డబ్బులు లేవని పర్సు కూడా చూపించాడు.
అయినా మీ నాన్న డబ్బులు పర్సులు ఎందుకు పెట్టుకుంటారా? షాప్కి వెళ్ళి చూడు, కబోర్డ్లో ఖచ్చితంగా డబ్బులు దొరుకుతాయి.
ఈ డబ్బులు నా కొడుకిస్తే సంతోషపడతాడు.
నిజమే, కరెక్టే, నువ్వు వెళ్ళిపో.
సరేరా.
అబ్బో ఏంటి ఇలా నిద్ర పట్టేసింది. నా షాప్లోకి ఎవరన్నా వచ్చారా?
ఏంటి ఈడు ఫోన్ ఎత్తట్లేదు? అరే ఫోన్ ఎత్తరా.
ఆ డబ్బులు నా కొడుకు తెచ్చాడయ్యో. కొడుకుని యువరాజులా చూసుకునే తండ్రిని మోసం చేసే కొడుకులు ఎంతమందో.
నాన్న అన్నా ఎక్కడున్నావా? ఒక్కడవే కూర్చొని బాధపడుతున్నావా?
ఏం చెప్పమంటారు, నా లవర్ ఇంత మోసం చేసింది అనుకోలేదురా.
అరే మామ, ఆనందాన్ని పంచుకునేవాడు కాదురా, బాధను కూడా పంచుకునేవాడు నిజమైన స్నేహితుడు. నేను కూడా నీతో సిట్టింగ్ వేస్తా. బాగా స్ట్రాంగ్గా కలిపావురా.
అరే నేను సద్దాం దాంట్లో ఎలకల ముందు కలుపుకున్నాను రా, ఇప్పుడు నాకు తోడుగా.
ఉత్తినే సావు దెబ్బో కదరా.
ఏ బాబు, నిన్నెక్కడో చూసినట్టుంది. ఫేస్బుక్లో ఏమైనా ఉన్నావా?
లేనండి.
ఇన్స్టాలో ఏమైనా ఉన్నావా?
లేనండి.
నిన్నెక్కడో చూశానయ్యా, ఎక్కడ చూసినా గుర్తు రావట్లా.
3 సంవత్సరాలుగా మీ ఇంటి మీద రెంటుకుంటుంది నేనే స్వామి.
ఛ, ఈ జీవితం ఫోన్ వచ్చాక మతిమరుపు మనిషిని చేసింది.